Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. తర్వాత రోజు విశ్వాకి నిద్ర లేవడంతోనే తల పట్టేసినట్టయింది. లేచి తల పట్టుకుని కూర్చున్నాడు. పవిత్ర గారు సీరియస్గా విశ్వ దగ్గరకు వచ్చి అతని చేతిలో కప్ పెట్టారు. ఏంటమ్మా అంత సీరియస్గా ఉన్నావు అంటూ కాఫీ సిప్ చేసి, ఏంటమ్మా ఇది కషాయంలా ఉంది అన్నాడు. అది కాఫీ కాదు నాన్న, కషాయమే. నిన్న నువ్వు తాగిన కషాయం కన్నా మంచిదేలే అది, తాగి వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ వడ్డిస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోయారు పవిత్ర గారు. అమ్మ మాటలేంటి తేడాగా ఉన్నాయి, నేను డ్రింక్ చేసినట్లు అమ్మకి ఎలా తెలిసింది, అసలు నేను ఇంటికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తున్నాడు. టూ డేస్ బ్యాక్ శిశిర్ తన దగ్గర ఉండడం ఇష్టం లేదని వెళ్ళిపోయాక విశ్వ బాధపడుతూ చాలాసేపు కారులోనే ఉండిపోయాడు. ఎప్పటికో కార్ స్టార్ట్ చేశాడు, కానీ ఇంటికి వెళ్ళాలి అనిపించక అలా ఊరంతా తిరుగుతూ చివరికి బార్కి వెళ్ళాడు. తనకి తాను మర్చిపోయే వరకు డ్రింక్ చేస్తూనే ఉన్నాడు. డ్రింక్ చేస్తూ ఫోన్లో దివి ఫోటో చూస్తూ, రాక్షసి, నీ వల్లే నీ వల్లే నేను ఇలా తయారయ్యాను, నీ వల్లే ఇదంతా, ఎందుకు నా కొడుకును నాకు దూరం చేశావు అంటూ తిడుతూనే ఉన్నాడు. వెయిటర్ వచ్చి, సార్ బార్ క్లోజ్ చేసే టైం అయింది, ఇక వెళ్తారా అన్నాడు. నువ్వెవరు నన్ను వెళ్ళమనడానికి, నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు విశ్వ. అది కాదు సార్ అని వెయిటర్ ఏదో చెప్పబోతూ ఉంటే, నువ్వేం చెప్పినా నేను వినను, అసలు ఈ బార్ ఎంతో చెప్పు, ఇప్పుడే కొనేస్తా అంటూ అతని వాలెట్లో నుండి క్యాష్ ఇంకా కార్డ్స్ అన్నీ తీసి అతని ముందుంచాడు. ఆ వెయిటర్ ఇంకేం మాట్లాడలేక ఓనర్ దగ్గరికి వెళ్ళి పరిస్థితి వివరించాడు. అతను చెప్పింది విన్న తర్వాత, ఇదేదో పెద్ద పార్టీలా ఉంది, ఉండనివ్వు, మీలో ఒకరు ఇక్కడే ఉండండి అని అన్నాడు అతను. తర్వాత రోజు కూడా మార్నింగ్ నుంచి తాగుతూనే ఉన్నాడు విశ్వ. అప్పుడప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. సాయంత్రం అయినా విశ్వ వెళ్ళలేకపోయేసరికి వెయిటర్ ఓనర్ దగ్గరికి వచ్చి, సార్ అతను నిన్నటి నుండి ఆపకుండా తాగుతూనే ఉన్నాడు, అతనికి ఏమైనా అయితే మనకే ప్రాబ్లం అని అతని అతని వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేయండి అన్నాడు. అతని దగ్గర ఫోన్ తీసుకుని, నువ్వే వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు అన్నాడు ఓనర్. ఆయన చెప్పినట్లానే వెయిటర్ విశ్వ దగ్గరికి వెళ్ళి అతను ఫోన్ తీసుకున్నాడు. స్క్రీన్పై ఉన్న దివి ఫోటో చూసి, ఒకవేళ ఈవిడ సార్ వైఫ్ ఏమో అనుకున్నాడు. విశ్వ నోటి నుండి దివి అనే పేరు ఎక్కువగా రావడం వల్ల కాంటాక్ట్ లిస్ట్ చూసి దివి అని ఉన్న నెంబర్కు డైల్ చేస్తాడు. విశ్వ నాకు ఫోన్ చేస్తున్నాడేంటి, అది కూడా ఈ టైంలో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. మేడం, నేను ఈ బార్లోని వెయిటర్ని. సార్ నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారు, ఆపకుండా డ్రింక్ చేస్తూనే ఉన్నారు, వద్దన్నా వినడం లేదమ్మా, వెళ్ళమన్నా వెళ్ళడం లేదు, కొంచెం మీరు వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. సార్కి అలవాటు కూడా ఉందా అనుకుని అడ్రస్ చెప్తాను, తీసుకెళ్ళి దింపండి అంది దివి. మేడం, సార్ అసలు మా మాట వినడం లేదు, మీరు రావాల్సిందే అన్నాడు ఖచ్చితంగా. అతను అలా అనేసరికి దివికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను ఎలా పోతే నాకెందుకు, నాకేం సంబంధం అనుకుంది. కానీ అలా వదిలేస్తే ఏమైపోతాడని భయమేసి వెంటనే వెయిటర్ చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. దివికి అక్కడ వాతావరణం అస్సలు నచ్చలేదు. తప్పక లోనికెళ్ళి విశ్వాన్ని అక్కడున్న వారి సాయంతో బయటికి తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టింది.
విశ్వ మత్తులో ఏదో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్న దివిని చూసి, ఏయ్ నువ్వు నా కారులో ఎందుకున్నావు, పో ఇక్కడి నుండి అన్నాడు. విశ్వ కాసేపు కామ్గా కూర్చో అంది దివి అసహనంగా. నువ్వు చెప్తే నేను వినాలా అంటూ సాంగ్స్ పెట్టి తను కూడా గట్టిగా పాడడం స్టార్ట్ చేశాడు. వీడికి బాగా ఎక్కువైంది, అసలు వీడికి ఈ అలవాటు ఎప్పుడు మొదలైంది, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అనుకుంది దివి విశ్వాన్ని చూస్తూ. ఏంటి తిడుతున్నావా నన్ను, నీకు నేనంటే భయం లేదు, అసలు ఆ రోజు నువ్వెందుకు అలా చేశావు అన్నాడు ఆమెకి దగ్గరగా వస్తూ. విశ్వ ఏం చేస్తున్నాను, సరిగ్గా కూర్చో, నాకు అనీజీగా ఉంది, నీకు తెలుసు కదా నాకు ఈ స్మెల్ పడదని దివి అతన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంది. విశ్వ ఏమనుకున్నాడో ఆమెకి దూరంగా జరిగి I hate you దివి అని గొనుగుతూ ఉన్నాడు. ఆ మాటను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు విశ్వ అంది దివి విశ్వ ఇంటి ముందు కారు ఆపుతూ. ప్రస్తుతం విశ్వకు తను బారుకు వెళ్ళింది గుర్తుకొచ్చింది, కానీ దివి తనను తీసుకురావడం గుర్తులేదు. ఛ ఏంటి ఇలా చేశాను, అమ్మ నా గురించి ఏమనుకుందో ఏమో అనుకుని లేచి వెళ్ళి ఫ్రెష్ అయి కిందికెళ్ళాడు. విశ్వ టిఫిన్ చేస్తూ పవిత్ర గారు ఇంకా సీరియస్గా ఉండడం చూసి, అమ్మా సారీ అమ్మా, కోపం వచ్చిందా నాపై, ఇంకెప్పుడు అలా చేయను ప్రామిస్, అయినా నేను ఇంటికి ఎలా వచ్చాను, I mean ఎవరు తీసుకొచ్చారు అన్నాడు. ఎలా వచ్చావో కూడా గుర్తులేని స్థితిలో ఉన్నావన్నమాట అన్నారు పవిత్ర గారు. అమ్మా ప్లీజ్, నిజంగా నాకు గుర్తులేదు, కొంచెం చెప్పమ్మా అన్నాడు. ఇంకెవరు, దివి తీసుకుని వచ్చింది నిన్ను, ఎవరో ఫోన్ చేశారట తనకి, ఎవరికి తప్పినా తనకు తప్పదు కదా, నిన్ను సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చింది అన్నారు. అమ్మ చెప్పింది నిజమా, దివి తీసుకొచ్చిందా నన్ను, అయినా దానికి ఎందుకు ఫోన్ చేశారు వాళ్ళు అనుకున్నాడు మనసులో. ఇంతలో అక్కడికి సంజన వచ్చింది. హాయ్ ఆంటీ అంటూ పవిత్ర గారిని విష్ చేసి విశ్వ పక్కన కూర్చుని, ఏంటి విశ్వ నువ్వు నిన్నటి నుండి ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఏమైందో అని కంగారుగా వచ్చాను అంది. వాడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఈ అమ్మాయికి ఎందుకో అంత కంగారు అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోయారు పవిత్ర గారు. ఫోన్ సైలెంట్లో ఉంది సంజు, చూసుకోలేదు అన్నాడు విశ్వ. ఓ అవునా, సరే పద బయటికి వెళ్దాం అంది సంజన. ఇప్పుడా, నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు విశ్వ. నీ ఆఫీస్కి నువ్వు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, వర్క్ రేపైనా చేసుకోవచ్చు, ఈరోజు ఒక స్పెషల్ ఉంది అందుకే బయటికి వెళ్దాం అంటున్నాను అంది. సంజు ఇక చెప్పినా వినదని అర్థమై okay Sanju five minutes wait చేయి అని తన గదికి వెళ్ళాడు. విశ్వ రెడీ అయి కార్ కీస్ కోసం చూశాడు. అప్పుడు గుర్తుకొచ్చింది అతనికి కారు బార్ దగ్గరే ఉందని. వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చు అనుకుని కిందికెళ్ళాడు. దారిలో ఏంటి సంజు ఈరోజు ఏదో స్పెషల్ అన్నావు, ఏంటిది అన్నాడు. ఈరోజు నా బర్త్డే విశ్వ, అందుకే నీకు స్పెషల్గా పార్టీ ఇద్దామని అంది. అవునా, ముందే చెప్పలేదే, నీకోసం గిఫ్ట్ తీసుకునేవాడిని. Anyway wish you many more happy returns of the day అని ఆమెకి విష్ చేశాడు. Thank you Vishwa, thank you so much. నువ్వు నాకు స్పెషల్గా గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు తెలుసు కదా ఇంట్లో వాళ్ళు మన పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారని, నువ్వు మన పెళ్ళికి ఒప్పుకుంటే అదే నాకు పెద్ద గిఫ్ట్ అంది సంజన.
సంజన, నీకు నా గురించి తెలుసు కదా, నాకు ఆల్రెడీ అని విశ్వ ఇంకా చెప్పబోతుంటే సంజు అతన్ని మధ్యలోనే ఆపి, నాకంతా తెలుసు, నీకు పెళ్ళయిందని, మీరు విడిపోయారని, అదంతా నాకు అనవసరం విశ్వ. నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి, నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం అంది సంజన. అది కాదు సంజన, నాకు కొంచెం టైం కావాలి అన్నాడు విశ్వ. విశ్వ, నీ కోసం, నీ నిర్ణయం కోసం ఫైవ్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాను. ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు. ఈరోజు ఈవినింగ్ లోపు నాకు నీ నిర్ణయం చెప్పు అంది సంజన. విశ్వ కొంచెం ఆలోచించి ఓకే సంజు అన్నాడు. సంజు వాళ్ళ ఫార్మ్ హౌస్కి ఈవినింగ్ పార్టీ స్టార్ట్ అయింది. సంజు ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వచ్చారు. ఆమె ఫ్రెండ్స్ అందరికీ విశ్వాని పరిచయం చేసింది. పార్టీ అయ్యాక విశ్వ కోసం చూసింది సంజు. అతను ఎక్కడా కనపడలేదు. విశ్వ తనని తన నిర్ణయం ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడని సంజు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. విశ్వ క్యాబ్ బుక్ చేసుకుని తన కారు కోసం వెళ్ళాడు. కానీ అక్కడ తన కారు కనిపించలేదు. ఇక్కడే ఉండాలి కదా, ఏమైంది అనుకుని లోనికి వెళ్ళి వెయిటర్ని అడిగాడు. సార్, మేడం ఫోన్ చేసి కారు మీ ఇంటికి పంపించమన్నారు. మార్నింగ్ మా కుర్రాడు కారు తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టి కీస్ మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు అన్నాడు వెయిటర్. మేడం అంటున్నాడు, దివి అయి ఉంటుందా, అసలు దానికి ఎందుకు నా గురించి అనుకుని తను వచ్చిన క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు విశ్వ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. ఇంతలో మధుకర్ గారు అతని దగ్గరకు వచ్చి, విశ్వ, సంజన సూసైడ్ అటెంప్ట్ చేసిందట, ఇప్పుడే ధనంజయ్ ఫోన్ చేశాడు, వాడు చాలా కంగారు పడుతున్నాడు, మనం హాస్పిటల్కి వెళ్దాం పదా, మనం వెళ్తే వాడికి కొంచెం ధైర్యంగా ఉంటుంది అన్నారు. ఏంటి డాడీ మీరు చెప్పేది నిజమా అన్నాడు విశ్వ. నిజమా అని అడుగుతావేరా, అక్కడ అమ్మాయి పొజిషన్ బాలేదట, ముందు కార్తీ, నేను మీ అమ్మకి విషయం చెప్తాను అని పవిత్ర గారి దగ్గరికి వెళ్ళి సంజన గురించి చెప్పారు. ఆ అమ్మాయి నిన్న మన ఇంటికి వచ్చినప్పుడు కూడా నవ్వుతూనే ఉంది కదండి, ఇంతలో ఏమైంది అన్నారు పవిత్ర గారు. అదే అర్థం కావడం లేదు, అక్కడికి వెళ్తే కానీ తెలీదు అన్నారు మధుకర్ గారు. విశ్వ మధుకర్ గారు హాస్పిటల్కి వెళ్ళేసరికి సంజు పరిస్థితి ఏం బాలేదని ధనంజయ్ గారు చెప్పారు. అసలు ఏమైందిరా, అమ్మాయి ఎందుకు ఇలా చేసింది అన్నారు మధుకర్ గారు. అదే తెలియడం లేదు, నిన్న తన పుట్టినరోజు ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుంటానని చెప్పింది. నేను కూడా సరే అన్నాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళింది, ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం డల్లుగా వచ్చింది. ఏమైంది అడిగినా చెప్పలేదు. మార్నింగ్ మీ చెల్లి తన గదికి వెళ్ళేసరికి స్పృహ లేకుండా పడి ఉంది. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం. స్లీపింగ్ పిల్స్ ఎక్కువ మోతాదులో మింగిందని డాక్టర్స్ చెప్పారు. అసలు ఏం జరిగిందో, ఎందుకు ఇలా చేసిందో అర్థం కావడం లేదు అన్నారు ధనంజయ్ గారు. ఆయన మాటలు విన్న విశ్వ, ఒకవేళ నిన్న నేను నా నిర్ణయం చెప్పకుండా వచ్చేసానని ఇలా చేసిందా అనుకున్నాడు మనసులో. ఇంతలో డాక్టర్ వాళ్ళ దగ్గరకు వచ్చి సంజు స్పృహలోకి వచ్చిందని చెప్పారు. కానీ తనని ఎక్కువ స్ట్రెస్కి గురి కాకుండా చూసుకోవాలని, ఆమెను బాధ పెట్టే విషయాలు చెప్పొద్దని, అలా జరిగితే ఆమె ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. ఓకే డాక్టర్, తనని మేము జాగ్రత్తగా చూసుకుంటామని ధనంజయ్ గారు, ఆయన భార్య శ్యామల గారు సంజు ఉన్న రూమ్కి వెళ్ళారు. వాళ్ళ వెనకే విశ్వ, మధుకర్ గారు కూడా వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి సంజన గట్టిగా ఏడుస్తూ, నన్ను ఎందుకు బ్రతికించారు, నన్ను చావనివ్వండి, నాకు బ్రతకాలని లేదు అంటూ అక్కడ ఉన్నవన్నీ చెల్లా చెదురు చేస్తూ ఉంది.
సంజు, ఏంటి పిచ్చి పని? ఇప్పుడు నీకేం తక్కువ అయిందని ఇలా చేస్తున్నావు? నీకేమైనా అయితే మా పరిస్థితి ఏంటి? మా గురించి కూడా ఆలోచించు నువ్వు అన్నారు శ్యామల గారు. ఆవిడ మాటలకి సంజన సైలెంట్ అయింది. సంజు, నీకేమైనా కష్టం కలిగితే మాకు చెప్పుకోవాలి కానీ నీ ప్రాణాలు తీసుకుంటావా? అసలు ఎందుకు తల్లి ఇలా చేశావు అన్నారు ధనంజయ్ గారు ఆమె తల నిమురుతూ. సంజన ఏడుస్తుంది కానీ వాళ్ళకి సమాధానం చెప్పడం లేదు. సంజన, నువ్వు ఏడిస్తే నీ సమస్య మాకు ఎలా తెలుస్తుంది? సమస్య తెలిస్తేనే కదా మేము ఏదైనా చేయగలం అన్నారు మధుకర్ గారు. నా సమస్య మీరు తీర్చేది కాదు అంకుల్, నన్ను ఇలా వదిలేయండి అంటూ విశ్వాన్ని చూసింది. మధుకర్ గారు అది గమనించి విశ్వాన్ని పక్కకు తీసుకెళ్ళి, ఏమైంది విశ్వ, తనను నువ్వేమైనా అన్నావా అన్నారు. తనని నేనేమంటాను డాడీ, నిన్న తను తనని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమో కాదో చెప్పమంది. నేను తనకు ఏ విషయం చెప్పకుండా వచ్చేశాను, అందుకే హర్ట్ అయినట్లుంది అన్నాడు విశ్వ. ఇంతలో రూమ్లో నుండి ఏవో అరుపులు వినపడడంతో ఇద్దరు లోనికి వెళ్లారు. సంజన అక్కడున్న సర్జికల్ నైఫ్తో చేయి కట్ చేసుకోబోతూ ఉంటే శ్యామల గారు, ధనంజయ్ గారు ఆమెని ఆపుతున్నారు. విశ్వ కోపంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలో నైఫ్ లాక్కుని ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. సంజన చెంపపై చేయి పెట్టుకుని, ఎందుకు విశ్వ నన్ను ఆపావు? నన్ను చావనివ్వు, నేనెవరికీ అవసరం లేదు అంది. ఇంకొక మాట మాట్లాడితే మళ్ళీ కొడతా చెప్తున్నా, అసలు ఏం కావాలి నీకు అన్నాడు విశ్వ. నాకు నీ సమాధానం కావాలి అంది సంజన. నీకెలా చెప్పాలి సంజన అన్నాడు విశ్వ. నువ్వు ఎలా చెప్పాలనుకుంటే అలా చెప్పు, నాకు మాత్రం నువ్వు నీ నిర్ణయం ఇప్పుడే చెప్పాలి. నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమా కదా? సే ఎస్ are no, నీ సమాధానం మీద నా ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి అంది సంజన. బాబు విశ్వ, నువ్వే నా కూతుర్ని బ్రతికించాలి. నువ్వు పెళ్లికి ఒప్పుకుంటేనే తను బ్రతుకుతుంది. చిన్నవాడినైనా నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో బాబు అన్నారు శ్యామల గారు. విశ్వాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. విశ్వ, తను నీ కోసం ఇదంతా చేసిందని నాకు తెలియదు. నాకు ఒక్క మాట చెప్పుంటే నీ కాలు పట్టుకుని అయినా పెళ్లికి ఒప్పించేవాణ్ణి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు అని విశ్వ చేతుల్ని పట్టుకుని, నీ నిర్ణయం మీద మా మూడు ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి, పెద్ద మనసు చేసుకుని ఆలోచించు అన్నారు ధనంజయ్ గారు. ఆయన అంతగా బ్రతిమలాడేసరికి ఓకే అంకుల్, సంజనాని పెళ్లి చేసుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధుకర్ గారికి అసలు ఏం అర్థం కాలేదు. ఆయన విశ్వ సంజనాతో పెళ్లికి ఒప్పుకోవడం ఒప్పుకుంటాడు అని అనుకోలేదు. విశ్వ అలా అనేసరికి సంజనాలో కొత్త ఉత్సాహం వచ్చింది. మమ్మీ, నాకు బాగా ఆకలిగా ఉంది, ఏమైనా పెట్టు అంది శ్యామల గారిని. కూతుర్లో వచ్చిన మార్పు చూసి ధనంజయ్ గారు, శ్యామల గారు సంతోషించారు. ధనంజయ్, ఇక నేను వెళ్తాను అమ్మాయి, జాగ్రత్త అని మధుకర్ గారు కూడా వెళ్ళిపోయారు. మధుకర్ గారు ఇంటికెళ్ళి పవిత్ర గారికి హాస్పిటల్లో జరిగింది మొత్తం చెప్పారు. ఏంటండి ఇలా చేస్తాడు, అసలు ఏమనుకుంటున్నాడు వాడు? ఆ అమ్మాయి చావు బ్రతుకుల్లో ఉంటే పెళ్ళికి ఒప్పుకుంటాడా? నయానో భయానో తనకి నచ్చ చెప్పాలే కానీ ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటాడు? అసలు వాడిని కాదు మిమ్మల్ని అనాలి. అసలు వారికి ముందే ఈ సంబంధం మనకిష్టం లేదని చెప్పకుండా ఇంతవరకు తెచ్చారు.
అది కాదు పవిత్ర అని ఆవిడికి నచ్చజెప్పే ప్రయత్నం చేయబోయారు మధుకర్ గారు. మీరు ఇంకేం మాట్లాడకండి, వచ్చాక వాడితోనే మాట్లాడతా, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అంటూ విశ్వ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. విశ్వ వచ్చేసరికి బాగా లేట్ అయింది. ఇంకా మెలకువగా ఉన్న తల్లిని చూసి, ఏంటమ్మా ఇంకా పడుకోలేదా అన్నాడు. నీకోసం ఎదురు చూస్తున్నాను, రా భోజనం వడ్డిస్తాను అన్నారు. విశ్వ భోజనం చేసి తన గదికి వెళ్తూ ఉంటే, విశ్వ కొంచెం ఆగు, నీతో మాట్లాడాలి, వచ్చి ఇలా కూర్చో అన్నారు. ఏంటమ్మా ఏం మాట్లాడాలి అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు విశ్వ. నువ్వు చేసిన పని నాకేమి నచ్చలేదు విశ్వ. ఆ సంజనాని పెళ్లి చేసుకుంటానని వాళ్ళకు మాటిచ్చావట, అంతా నీ ఇష్టమేనా? కోడల్ని మనవణ్ణి ఏం చేద్దామనుకుంటున్నావు? కనీసం శిశిర్ గురించి కూడా ఆలోచించలేదా నువ్వు? అయినా దివికి డైవర్స్ ఇవ్వకుండా సంజనాని ఎలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు ఒప్పుకున్న చట్టం నీ పెళ్లికి ఒప్పుకోదు విశ్వ, అది కూడా ఆలోచించు అన్నారు పవిత్ర గారు. అమ్మా, చట్టం సంగతి నేను చూసుకుంటాను. అయినా నేనేదో తప్పు చేసినట్లు ఎందుకలా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి నా వల్లే ఆత్మహత్య చేసుకోబోయింది. నేను పెళ్ళికి ఒప్పుకోకపోతే చనిపోతా అంటుంది. తప్పని పరిస్థితుల్లో పెళ్ళికి ఒప్పుకున్నాను అన్నాడు విశ్వ. నువ్వేమైనా చెప్పు విశ్వ, నువ్వు మరో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. కావాలంటే ఆ అమ్మాయికి నేను నచ్చ చెప్తా అన్నారు పవిత్ర గారు. ఏంటమ్మా నువ్వనేది? నేను తనని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను. ఇప్పుడు నీ మాట విని వాళ్ళకిచ్చిన మాట తప్పమంటావా అన్నాడు విశ్వ. ఓహో, నువ్వు ఆ అమ్మాయికి ఇచ్చిన మాటకి విలువ ఇస్తున్నావు, కానీ దివి మెడలో కట్టిన తాళికి విలువ ఇవ్వవా? ఆ అమ్మాయి నీ వల్ల బాధపడకూడదని పెళ్లికి ఒప్పుకున్నావు, బాగానే ఉంది. మరి ఇన్ని సంవత్సరాలు నీ వల్ల దివి ఎంత బాధపడిందో నీకు అర్థం కాలేదా? కనీసం పసివాడిని కని చూసి చూసి కూడా నీ మనసు మారలేదా? అందరి విషయంలోనూ జాలి చూపిస్తావు, కానీ దివి విషయంలో ఎందుకురా ఇంత కఠినంగా ఉంటావు? తను నీకు ఏ అన్యాయం చేసిందని అంత పెద్ద శిక్ష వేశావు అన్నారు పవిత్ర గారు. అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను దివి గురించి నా దగ్గర మాట్లాడొద్దని. నాకు తనకి ఎటువంటి సంబంధం లేదు. సంజన విషయంలో నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను. ఇక నా నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు అన్నాడు విశ్వ అక్కడి నుండి వెళ్తూ. దేవుడా, ఏంటయ్యా ఇది? నువ్వే ఏదో ఒకటి చేసి వీడి మనసు మార్చాలి అన్నారు పవిత్ర గారు దేవుడి పటాన్ని చూస్తూ. దివి ఆఫీస్ నుండి ఇంటికొచ్చేసరికి వసుంధర గారు ఆమెకి ఎదురొచ్చి నోట్లో స్వీట్ పెట్టారు. ఏంటత్తయ్య వచ్చి రాగానే నోరు తీపి చేస్తున్నావు, ఏంటి స్పెషల్ అంది దివి స్వీట్ తింటూ. తీయని వార్త చెప్పేటప్పుడు నోరు తీపి చేయాలి దివి అన్నారు వసుంధర గారు. అబ్బో ఏంటత్తయ్య అంత తీపి వార్త అంది దివి. సహస్ర నెల తప్పింది, ఇప్పుడు మూడో నెల. మీ అందరికీ ఆ విషయం చెబుదామని వచ్చాను. నీకోసమే ఇప్పటి వరకు ఉన్నాను, ఇక వెళ్తాను, కోడలు ఒక్కటే ఉంది ఇంట్లో అన్నారు వసుంధర గారు. అవునా, చాలా గుడ్ న్యూస్ చెప్పావు, రేపు ఒకసారి వచ్చి కలుస్తాను అతని తనని అంది దివి. ఇంతలో అక్కడికి ఒక ఆవిడ వచ్చి, వసుంధర నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? నీకోసం మీ ఇంటికి వెళ్ళే పని తప్పిందిలే అన్నారు. ఏంటి సుధా చాన్నాళ్ళకు కనపడ్డావు, మా ఇల్లు ఇన్నాళ్ళకు గుర్తొచ్చిందా నీకు అన్నారు సత్యవతి గారు.
అవునమ్మా, బాగా అడిగావు, ఈ మధ్య మన ఇంటికి రావడమే మానేసింది అన్నారు వసుంధర గారు. వసు, నువ్వు కూడానా? అయినా నాకు ఈ ఊర్లో మీరు తప్ప ఎవరున్నారు చెప్పు మిమ్మల్ని మర్చిపోవడానికి. మాటలు బాగా చెప్తావు, ఇంతకీ వచ్చిన పని చెప్పలేదు అన్నారు సత్యవతి గారు. మా అబ్బాయికి పెళ్లి కుదిరింది పిన్ని, వచ్చే వారమే పెళ్ళి, మీరంతా తప్పకుండా రావాలి అని అందరికీ పేరు పేరున చెప్పి ఇన్వి ఇన్విటేషన్ ఇచ్చారు. తప్పకుండా వస్తాం అన్నారు సత్యవతి గారు ఇన్విటేషన్ చదువుతూ. అన్నయ్య, మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా రావాలి అని మరీ మరీ చెప్పారు ఆవిడ. ధనంజయ్ గారు, శ్యామల గారు సంజనతో సహా విశ్వ ఇంటికొచ్చారు. వాళ్ళని చూసి పవిత్ర గారు వీళ్ళేంటి ఇంత పొద్దున్నే వచ్చారు అనుకున్నారు. ఏంటి వదినా, బాగున్నారా? పిల్లల పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాం. అన్నయ్య గారు, విశ్వ ఎక్కడున్నారు? శ్యామల గారు అన్నారు. ఉన్నారు వదినా, మీరు కూర్చోండి, నేను వెళ్ళి పిలుస్తాను అని మధుకర్ గారిని పిలుచుకొని వచ్చారు. తర్వాత విశ్వ కోసం వెళ్తుంటే, ఆంటీ మీరుండండి, నేను వెళ్తాను అని సంజన విశ్వ గదిలోకి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి విశ్వ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. నీకోసం నేను ఇంత పొద్దున్నే వస్తే నువ్వు ఇంకా నిద్రపోతావా అనుకుని విశ్వ పక్కనే కూర్చుంది అతన్ని చూస్తూ. నిద్రలో చాలా ముద్దొస్తున్నావు అంటూ అతనికి కిస్ చేయడానికి ముందుకొంగింది. అప్పుడే మెలకు వచ్చి కళ్ళు తెరిచిన విశ్వ తనకు దగ్గరగా వస్తున్న సంజనను చూసి, ఏయ్ ఏం చేస్తున్నావు, నువ్వేంటిక్కడ అంటూ ఆమెను దూరంగా నెట్టాడు. విశ్వ నెట్టిన ఫోర్స్కి మంచంపై నుండి కింద పడింది సంజన. ఏంటి విశ్వ ఇలా పడేశావు? అయినా నేనేం చేశానని అంత కోపం? ఎలాగో మనమిద్దరం కాబోయే వైఫ్ అండ్ హస్బెండే కదా, ఏదో నిద్రపోతూ కొంచెం ముద్దు వచ్చావని కిస్ చేద్దాం అనుకున్నా, అది కూడా తప్పేనా అంది సంజన. సంజు, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు, నువ్వు కిందకు వెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తా అని టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఒక ముద్దుకే ఇంత చిరుబుర్లాడుతూ ఉన్నాడు, వీడితో జీవితాంతం ఎలా వేగాలో ఏంటో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సంజన. మధుకర్, ఈ నెలాఖరులో మంచి రోజులు ఉన్నాయట, ఆ ముహూర్తంలో ఎంగేజ్మెంట్ పెట్టుకుంటే పెళ్ళి వచ్చే నెలలో పెట్టుకుందాం, ఏమంటావు అన్నారు ధనంజయ్ గారు. ఆయనకేం చెప్పాలో అర్థం కాక మధుకర్ గారు పవిత్ర గారిని చూశారు. ఆవిడ వద్దని చెప్పమ చెప్పండి అన్నట్లు సైగ చేశారు. ఇంతలో అక్కడికి వచ్చిన విశ్వ, మీరు అనుకున్నదే ఫై ఫైనల్ చేయండి అంకుల్ అన్నాడు. సరే బాబు, నీ ఇష్టం, నువ్వేమంటావు మధుకర్ అన్నారు ధనంజయ్ గారు. విశ్వ చెప్పాడు కదరా, మాది కూడా అదే మాట, నువ్వు ముహూర్తం పెట్టించి ఫోన్ చేయి అన్నారు మధుకర్ గారు. కాసేపు మాట్లాడుకున్నాక ధనంజయ్ గారి ఫ్యామిలీ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళాక పవిత్ర గారు కోపంగా విశ్వాన్ని చూస్తూ, తండ్రి కొడుకులు ఇద్దరూ మీ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఫ్రెండ్కి మాటిచ్చారని ఒకరు, అమ్మాయికి మాటిచ్చారని ఒకరు, ఇద్దరూ మీకు నచ్చిందే చేస్తారు, ఎదుటివారు ఎలా పోయినా మీకు అనవసరం అంటూ కోపంగా కిచెన్లోకి వెళ్ళిపోయారు. ఆవిడికి సమాధానం చెప్పే ధైర్యం లేక ఇద్దరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకరోజు నీరజ్ దివికి ఫోన్ చేసి, దివి, నేను రేపు తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నాను, అందుకే ఈరోజు ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇస్తున్నా, నువ్వు జూనియర్ని తీసుకుని తప్పకుండా రావాలి అన్నాడు.
ఓకే నీరజ్, తప్పకుండా వస్తాను అంది దివి. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికెళ్ళాక శిశిర్ని రెడీ చేసి సత్యవతి గారికి చెప్పి పార్టీ జరిగే ప్లేస్కి వెళ్ళింది దివి. నీరజ్ వాళ్ళని రిసీవ్ చేసుకుని తన ఫ్రెండ్స్కి పరిచయం చేశాడు. నీరజ్ శిశిర్ని అస్సలు వదలలేదు. దివికి అక్కడ తెలిసిన వాళ్ళు లేకపోవడంతో ఒక పక్కన కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంది. సారీ దివి, బోర్ కొడుతుందా? ఫ్రెండ్స్ అస్సలు వదలలేదు, అందుకే నీతో టైం స్పెండ్ చేయలేకపోయా అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు నీరజ్. పర్వాలేదులే నీరజ్, మళ్ళీ ఎప్పుడొస్తావు అమెరికా నుండి? ఈసారి వచ్చేటప్పుడు ఒంటరిగా కాదు జంటగా రావాలి, అర్థమైందా అంది. అది నా చేతుల్లో లేదు దివి, నా మనసుకు నచ్చిన అమ్మాయి దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకుంటా, నీకోసం ఇంకా అమ్మ కోసం కూడా అన్నాడు. ఓకే, నేను ఇక లేట్ అవుతుంది, నేను వెళ్ళొస్తాను అంది దివి. నన్ను డ్రాప్ చేయమంటావా అన్నాడు నీరజ్. వద్దులే, నేను వెళ్తాను, నువ్వు నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటారు అంది దివి శిశిర్ని ఎత్తుకుని. ఆమె పార్కింగ్లో నుంచి కారు తీస్తుంటే ఆమె వెనుకున్న ఎవరో నలుగురు వ్యక్తులు, అరే అమ్మాయి చూడండిరా చాలా బాగుంది, ఒంటరిగా వెళ్తున్నట్టుంది, పదండ్రా వెళ్దాం అంటూ ఆమెను ఫాలో అయ్యాను. దివి డ్రైవ్ చేస్తూ మిర్రర్లో నుంచి చూసింది. తను ఎవరో ఫాలో చేస్తున్నట్లు అనిపించింది. కారు ఇంకా స్పీడ్ పెంచుతూ ఎవరు వాళ్ళు చాలాసేపటి నుంచి నన్ను ఫాలో అవుతున్నారే అనుకుంది. అప్పటికే తనని ఫాలో అవుతున్న ఆ కారు తనని ఓవర్టేక్ చేసి ఆమె కారుకు అడ్డుగా ఆగింది. శిశిర్ అప్పటికే నిద్రపోవడం వల్ల అతనికి ఏమీ తెలియలేదు. దివికి మాత్రం ఎందుకో చాలా భయం వేసింది. కానీ ధైర్యంగా కారు దిగి, ఎవరు మీరు, ఎందుకు ఇలా కారు అడ్డుగా పెట్టారు, తీసేయండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంది గట్టిగా. ఏంటి మేడం ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఎంత అరిచినా ఇక్కడ నిన్ను కాపాడడానికి ఎవరూ రారు అంటూ దివి చేయి పట్టుకోబోయాడొకడు. దివి అతనికి అవకాశం ఇవ్వకుండా అతన్ని తప్పించుకుని తన కారు ఎక్కబోయింది. ఇంతలో ఇంకో ఇద్దరు ఆమెని కారు ఎక్కనివ్వకుండా అడ్డుకున్నారు. మర్యాదగా చెప్తున్నా అడ్డులేవండి, అసలు ఏం కావాలి మీకు అంది దివి. మాకేం కావాలో అది తీసుకుని మరీ నేను పంపిస్తాం అంటూ దివి చేయి పట్టుకుని వాళ్ళ కారులోకి తీసుకుని వెళ్ళబోయారు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాడో విశ్వ మెరుపు వేగంతో అక్కడికొచ్చి వాళ్ళని చిత్తు చిత్తుగా కొట్టాడు. విశ్వ రావడంతో దివి కొంచెం ఊపిరి పీల్చుకుంది. వాళ్ళని కొడుతూ నువ్వు వెళ్ళి కారులో కూర్చో అన్నాడు దివిని. ఆమె వెంటనే కారు ఎక్కి కూర్చుంది. విశ్వ కొట్టే దెబ్బలు తట్టుకోలేక వాళ్ళు పారిపోయారు. వాళ్ళు వెళ్ళాక విశ్వ దివి కారు దగ్గరకు వచ్చి కార్ డోర్లో నుండి శిశిర్ని చూసి, వీడికి నీ పోలికలే కాదు నీ నిద్ర కూడా వచ్చినట్లుంది, ఇంత గొడవ జరిగినా ఎలా పడుకున్నాడో చూడు, అయినా ఇంత రాత్రి వేళల్లో నీకు బయట పనేంటే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం లేదా? నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది? ఇంకెప్పుడు ఇలా నైట్ టైం పిల్లాడితో బయట కనపడ్డావో నీ పని చెప్తా, అర్థమైందా? జాగ్రత్తగా ఇంటికెళ్ళు, ఇంటికెళ్ళాక మెసేజ్ పెట్టు అన్నాడు కమాండింగ్గా. దివి కళ్ళు పెద్దవి చేసి విశ్వాన్ని చూస్తూ ఉంది. ఏంటి విశ్వానేనా ఇలా మాట్లాడేది, ఇది కళా నిజమా అనుకుంది మనసులో. హే ఏంటి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా మిడిగుడ్లేసుకుని అలా చూస్తున్నా, చెప్పింది వినపడడం లేదా అన్నాడు విశ్వ.
ఏంటి వీడు నా మీద పెత్తనం చెలాయిస్తున్నాడు, పోనీలే హెల్ప్ చేశాడు కదా అని ఊరుకుంటున్నాను, అయినా నేనెందుకు వీడికి సమాధానం చెప్పాలి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎంత పొగరో చూడు, కనీసం thanks కూడా చెప్పలేదు అనుకుని ఆమెనే ఫాలో అవుతూ ఇంటి వరకు వెళ్ళి ఆమె ఇంట్లోకి వెళ్ళాక అప్పుడు వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.